ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు 11 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త 17వ అధ్యాయం 24వ వచనం. తండ్రి, నేనెక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలననియు కోరుచున్నాను. వ్యాఖ్యానాంశం: వారు నాతో కూడా ఉండవలెనని. వ్యాఖ్యానాంశం: వారు నాతో కూడా ఉండవలెనని. వ్యాఖ్యానం: దావీదు తన జీవితకాలమంతా యెహోవా మందిరములో నివసించాలనే కోరిక మనకు ఒక ప్రోత్సాహకరమైన పాఠం. కీర్తన గ్రంథం 27వ కీర్తన 4వ వచనం చదవండి. మన హృదయాభిలాషలు ప్రభువైపు మళ్లించటం ఎంత అద్భుతం! నిజమేమిటంటే క్రీస్తు మొదట మనం తనతో ఉండాలని కోరుకున్నాడు కాబట్టి ఈ అపేక్ష మనలో ఏర్పడుచున్నది. యోహాను మొదటి పత్రికలోని నేటి మన ధ్యానవచనం అదే నియమాన్ని అనుసరిస్తుంది. యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయం 19వ వచనంలో రాయబడినట్లు, ఆయనే మొదట మనలను ప్రేమించెను గనక మనము ప్రేమించుచున్నాము. ఈ కోరికను వ్యక్తపరచడం ద్వారా ప్రభు ఏమి చెబుతున్నాడో పరిశీలించండి. మహిమగల ప్రభు తన చుట్టూ ఎవరు ఉండాలని కోరుకుంటున్నాడు? ఆయన సన్నిధిలో తమ ముఖాలను కప్పుకునే బలమైన దేవదూతలనా? ప్రభువు బలముగా వాడుకొనిన మోషే, ఏలియా వంటి గొప్పవారినా? అవును, దేవదూతలు అక్కడ ఉన్నారు. మోషే, ఏలియా ఆయన సమక్షంలో ఉన్నారనేది నిజం. అయితే యోహాను సువార్త 17వ అధ్యాయంలో ప్రభువు తన తండ్రితో మాట్లాడుతున్నప్పుడు ఆయన చుట్టూ ఉన్నవారు సాధారణమైన వ్యక్తులు. వారు చేపలు పట్టేవారు, సుంకపు గుత్తదారులు మొదలగువారు. వారు ఆయనతో ఉండాలని ఆయన తండ్రిని వేడుకున్నాడు. వారిలో మనము కూడా ఉన్నాము అని యోహాను సువార్త 17వ అధ్యాయం 27వ వచనం చదివితే అర్థమవుతుంది. యేసు ప్రభు మనలను ఎంతగా ప్రేమిస్తున్నాడో శిలువపై నిస్సందేహంగా నిరూపించాడు. ఇంతకంటే గొప్ప ప్రేమ లేదు. ఈ ప్రేమ మన పాపములను పరిహరించటమే కాకుండా మనము ఆయన సన్నిధిలో ఉండేందుకు మనల్ని తగినవారుగా చేస్తుంది. మనం ఆయనతో ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. బిడ్డలను ప్రేమించే తల్లిదండ్రులు తమ బిడ్డలకు అవసరమైన వాటిని ఇచ్చేలా జాగ్రత్త పడతారు. అయితే తల్లిదండ్రులకు తమ పిల్లలతో సమయం గడపటం కంటే విలువైనది ఏముంది? క్రీస్తు మన పరిస్థితులలో మనల్ని చూచి మన ప్రతి అవసరాన్ని తీర్చగలడు. ఆయన మన పాపమును తన మీద వేసుకొని దానిని పరిహరించాడు. ఆయన మనకు ఆశీర్వాదాలను సమృద్ధిగా అనుగ్రహించాడు. వీటిలో దేనికి మనం అర్హులం కాదు. అయితే ఇంతే కాదు, మనకు అత్యంత అవసరమైనది ఆయన సన్నిధిలో ఉండటమేనని ఆయనకు తెలుసు. అందుకే నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును అని ఆయన వాగ్దానం చేశాడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 3వ వచనం చదవండి. సహోదరుడు ఎరిక్ క్లెర్మాంట్, శుభములతో వందనాలు.